ఓం క్షిప్ర గణపతియే నమః. ఓం క్షిప్ర గణపతియే నమః. ఓం క్షిప్ర గణపతియే నమః. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీ మన్మథకటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. లక్ష్మీదేవి పాలసముద్రపు రాజు కూతురవై, శ్రీరంగధామునకు అధిపతివై, దాసదాసీజనులను, సమస్త దేవతా స్త్రీలను, లోకములన్నింటినీ ప్రకాశింపజేయు దీపజ్యోతివి నీవు. బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు మొదలైన వారు కూడా శ్రీమంతురాలుగా నీ చల్లని చూపులచే వైభవమును పొందిరి. ముల్లోకములకు నీ కుటుంబమే. పద్మములో పుట్టిన విష్ణువునకు ఇష్టసఖివైన ఓ లక్ష్మీదేవి, నీకు నమస్కారములు. ఈరోజు మేము ఒక మేడం ఇంటికి వెళ్ళాము. ఆ మేడం శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నారు. లాస్ట్ డే కదా, ఈ శ్రావణ మాసంలో ఇదే లాస్ట్ డే. వెళ్తే అక్కడ పూజ అంతా అయిపోయింది. భోజనాలు అక్కడే చేసాము. చేసిన తర్వాత వాళ్ళు కొత్తగా తీసుకున్నారనమాట ఆ ఇల్లు. అందుకని పూజ చేయాలని చెప్పేసి ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్నారు. నిన్ననే దిగారు, ఈరోజు పూజ చేసుకున్నారు. భోజనాలు అయిపోయినాయి, మాకు తాంబూలం ఇచ్చారు. ఇచ్చాక అయిపోయాక నేను అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్ళిపోదాం అన్నట్టు వెళ్ళి దండం పెట్టుకుంటున్నాను. ఈ లోపల ఆ ఫోటో చూశారు కదా మేడం, ఆ ఫోటోలో ఉన్నది ఎవరని అడిగితే మేడం అన్నది, మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య చిన్నప్పుడే చనిపోయారు, వీరభద్రుడయ్యారు అని అన్నారు. అన్నారు లేదో వెంటనే ఆమె మీద వచ్చేసినట్టున్నాడు. లక్ష్మి అవన్నీ నాకు పెట్టు అన్నది ఆమె. సరే మేడం పెడుతున్నాను అనే లోపల ఆ సోఫాలోకి వెళ్ళిపోయి బాడీ అంతా అదొకలాగా అయిపోయి ఆమె, ఈవిడ నాకు ఏమీ పెట్టట్లేదు, నన్ను గుర్తుంచుకోవట్లేదు, నన్ను మర్చిపోతుంది, అస్తమానం మర్చిపోతుంది నన్ను అని తల గట్టిగా కొట్టేసుకుని ఓ ఏడుపు ఏడుపు ఏడిచేస్తూ, నాకు ఏమీ పెట్టట్లేదు, నేను ఒక పండే కదా అడిగాను, అస్తమానం మర్చిపోతుంది ఈవిడ, ఇప్పుడు ఈవిడ నన్ను అస్తమానం మర్చిపోతుంది అని గట్టి గట్టిగా ఏడుపు కేకలు పెట్టేసి చేసేస్తే ఇంకా మేమందరం వెళ్ళిన వాళ్ళందరూ అలా నిలబడిపోయాం. మాకు తెలియదు ఆమె మీదకి వీరభద్రుడు వస్తాడని. ఆమె డాక్టర్, మళ్ళా ఆమె డాక్టర్ అయినా కూడా ఆమె మీదకి వస్తారంట, మనకు తెలీదు. ఆ తర్వాత కొద్దిసేపటికి నేను బొట్టు పెట్టి పసుపు నీళ్ళు జల్లాను. ఆ తర్వాత పోయారు. పోయిన తర్వాత మేడం చెప్తుంది, వాళ్ళ బావగారు ఆమె మీదకి వస్తారంట, ఇంతకుముందు కూడా ఆమె మర్చిపోయిందంట, అప్పుడు కూడా ఇట్లానే వచ్చి నేను అస్తమానం మర్చిపోతున్నాను. ఆమె మీదకు వచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత చెప్తున్నారు, వస్తూనే ఉంటాడంట ఆయన ఆమె మీదకి. ఆమె ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యి ఉండి కూడా మాకు ఇట్లా అనేసరికి మేమే ఆశ్చర్యపోయాం. చాలా పూజ మాత్రం చాలా బాగా జరిగింది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అన్నీ పెడతాను. నేను కూడా పూజ చేసుకున్నాను, అది కూడా మీకు వీడియో అప్డేట్ చేస్తాను. సరే.